అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి how to overcome laziness. మనందరికీ జీవితంలో ఏదో ఒక సమయంలో ఆలస్యం, సొమ్మసిల్లి రావడం సాధారణమే. కానీ దీన్ని గెలిచేవారే విజయాన్ని పొందుతారు. ఈరోజు మనం తెలుసుకుందాం, Laziness ఎందుకు వస్తుంది? స్పష్టమైన లక్ష్యం లేకపోవడం, motivation లేకపోవడం, శరీరంలో శక్తి తక్కువగా ఉండటం, అలవాట్లు ఎక్కువగా నిద్రపోవడం, మొబైల్ ఎక్కువగా వాడటం. Laziness ను ఎలా గెలవాలి? స్మార్ట్ గోల్స్. పెద్ద పనిని చిన్న చిన్న దశలుగా, పార్ట్స్గా డివైడ్ చేయండి. ఫస్ట్ పార్ట్ స్టార్ట్ చేయండి. డైలీ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. మార్నింగ్ నిద్ర లేవగానే డే మొత్తం ప్లాన్ చేయండి. 5 మినిట్ రూల్ ఉపయోగించండి. ఏ పని చేయాలనిపించకపోతే 5 మినిట్స్ చేస్తాను అని స్టార్ట్ చేయండి. మిరాకిల్ చూస్తారు. మోటివేషనల్ వీడియోస్ చూడండి. motivation అవసరమైనప్పుడు మీకు ఇష్టమైన మోటివేషనల్ స్పీకర్స్ వీడియోస్ వినండి. ఫిట్నెస్ కాపాడుకోండి. ఆరోగ్యం బాగుంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కనీసం 15 మినిట్స్ ఎక్సర్సైజ్ చేయండి. మోటివేషనల్. మన ఆలోచనలు మన పనులను డిసైడ్ చేస్తాయి. ఆలస్యం అనేది మనం ఒప్పుకునే అలవాటు మాత్రమే. నేటి నుంచే చిన్న అడుగు వేయండి. ఆ ఒక్క స్టెప్ మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.